కర్కాటక రాశివారికి ఈ వారం గ్రహస్థితులు మితమైన అనుకూలతను చూపిస్తున్నాయి. చంద్రమ మీ రాశికి అధిపతిగా ఉండటం వల్ల భావోద్వేగాలు, కుటుంబ సంబంధాలు, మనసులోని మార్పులు ఈ కాలంలో స్పష్టంగా కనిపిస్తాయి. నవంబర్ తొమ్మిది నుండి పదిహేను వరకు సూర్యుడు తులారాశిలో, బుధుడు వృశ్చిక రాశిలో, శుక్రుడు ధనుస్సులో, కుజుడు మిథునంలో, గురువు వృషభంలో, శని మీనరాశిలో సంచరిస్తున్నారు. ఈ గ్రహస్థితులు మీ జీవితంలోని ప్రతి రంగంలో కొత్త మార్పులకు సంకేతాలు ఇస్తున్నాయి. గ్రహస్థితులు మరియు ప్రభావం. చంద్రుడు ఈ వారం మీ రెండవ, మూడవ, నాల్గవ భవనాలపై సంచరిస్తాడు. కుటుంబం, స్నేహం మరియు ఆస్తి విషయాల్లో కొన్ని మార్పులు వస్తాయి. సూర్యుడు నాలుగవ స్థానంలో ఉండటం వల్ల కుటుంబంలో ఒక రకమైన ఒత్తిడి లేదా బాధ్యత పెరుగుతుంది. గురువు బృహస్పతి వృషభరాశిలో ఉన్నందున మీ పదోభావానికి దృష్టి సారించడం వలన ఉద్యోగం లేదా వ్యాపారంలో శుభఫలితాలు కలుగుతాయి. శని మీనరాశిలో ఉండటం వల్ల దీర్ఘకాల ఆలోచనలు, జీవిత పట్ల తాత్విక దృక్పథం పెరుగుతుంది. కుజుడు మీ పన్నెండవ స్థానంలో సంచరించడం వల్ల కొంత ఆర్థిక ఒత్తిడి, కానీ ఆధ్యాత్మిక ప్రగతి కూడా కలుగుతుంది. శుక్రుడు ధనుస్సులో ఉండటం వల్ల ప్రేమ మరియు కళాత్మకతలో కొత్త ఉత్సాహం వస్తుంది. ఉద్యోగ, వ్యాపార ఫలితాలు. ఈ వారం ప్రారంభం నవంబర్ తొమ్మిది నుండి పదకొండు వరకు మీ ఉద్యోగంలో కొంత ఒత్తిడి ఉంటుంది. మీరు తీసుకున్న బాధ్యతలు కొంత క్లిష్టంగా అనిపిస్తాయి. మీ పై అధికారుల నుండి నేరుగా ఆదేశాలు రావచ్చు, కానీ మీరు వాటిని జాగ్రత్తగా పాటిస్తే మంచి ఫలితం దక్కుతుంది. నవంబర్ పన్నెండు నుండి పదిహేను వరకు మీరు చేసిన కష్టానికి ఫలితం కనబడుతుంది. వ్యాపారస్తులకు కొత్త కాంట్రాక్టులు రావచ్చు, పాత బకాయిలు తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. కొత్త వ్యాపార ఆలోచనలకు ఇది మంచి సమయం. ముఖ్యంగా రియల్ ఎస్టేట్, నిర్మాణం మరియు విద్యా సంబంధ వ్యాపారాలలో ఉన్నవారు లాభపడతారు. ఆర్థిక పరిస్థితి. ఈ వారం ఆర్థికంగా మితమైన స్థితి ఉంటుంది. నవంబర్ తొమ్మిది, పది తేదీల్లో ఖర్చులు పెరుగుతాయి. కుటుంబం లేదా ఇంటి పనుల కోసం డబ్బు వెచ్చించవలసి వస్తుంది. నవంబర్ పదకొండు నుండి పదమూడు వరకు అనుకోని ఆదాయం వస్తుంది. పెట్టుబడులు చేసిన వారికి లాభం ఉంటుంది. నవంబర్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో ఆర్థిక ప్రణాళికలు జాగ్రత్తగా చెయ్యండి. ఏదైనా పెద్ద రుణం తీసుకోవడం లేదా పెట్టుబడి పెట్టడం ఆలస్యం చెయ్యండి. శ్రీ మహాలక్ష్మీదేవిని శుక్రవారం నాడు పూజించడం వల్ల ఆర్థికంగా బలపడతారు. ప్రేమ, కుటుంబ సంబంధాలు. ప్రేమలో ఉన్నవారికి ఈ వారం ఒక భావోద్వేగ పరీక్షగా ఉంటుంది. కొంత అపార్థం జరగవచ్చు, కానీ మీరు సహనంగా ఉంటే సంబంధం మరింత బలపడుతుంది. వివాహితులు తమ జీవిత భాగస్వామితో చర్చలు సున్నితంగా నిర్వహించాలి. కుటుంబంలో వృద్ధుల ఆరోగ్యంపై దృష్టి పెట్టాలి. పిల్లల విద్య, భవిష్యత్ పథకాలపై చర్చలు జరగవచ్చు. ఉత్తమ పరిహారం: శుక్రవారం నాడు గౌరీదేవికి పాలు మరియు పుష్పాలతో పూజ చెయ్యండి. గృహం మరియు ఆస్తి ఫలితాలు. ఇంటి పనులు, పాత ఆస్తి వివాదాలు ఈ వారం పరిష్కారం దిశగా కదలవచ్చు. మీరు ఇల్లు కొనాలనుకుంటే లేదా అమ్మాలనుకుంటే నవంబర్ పదమూడు నుండి పదిహేను వరకు సమయం మంచిది. వాస్తు మార్పులు చేయడం లేదా ఇంటి లోపలి సవరణలు చేయడం శుభం.
ఆరోగ్యం. శారీరకంగా అలసట, మానసిక ఒత్తిడి ఈ వారం మొదట్లో ఉండవచ్చు. అయితే మధ్యలో చంద్రుని అనుకూల దృష్టి రావటం వల్ల శరీరశక్తి పెరుగుతుంది. కళ్ళు, నడుము మరియు రక్తపోటు సమస్యలు ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. యోగా, ధ్యానం, నిద్ర సమయం సరిగ్గా పాటించటం ద్వారా మంచి ఫలితాలు వస్తాయి. ఆధ్యాత్మికం మరియు పరిహారాలు. ఈ వారం ఆధ్యాత్మికత మీద ఆసక్తి పెరుగుతుంది. మీరు దేవాలయ దర్శనం చేయడం, మంత్ర జపం చేయడం ద్వారా మానసిక ప్రశాంతత పొందుతారు. సోమవారం నాడు చంద్రునికి క్షీరాభిషేకం చేయడం శుభం. గురువారం నాడు దత్తాత్రేయ స్వామి పూజ చేయడం వలన కుటుంబ సౌఖ్యం పెరుగుతుంది. ప్రతిరోజు ఓం చంద్రాయ నమః పదకొండు సార్లు జపించండి. వారపు ముఖ్య సూచనలు. ఒకటి, సహనం మీకు రక్షణగా ఉంటుంది. రెండు, పాత స్నేహితులతో తిరిగి కలిసే అవకాశం ఉంది. మూడు, నిర్ణయాలు తీసుకునే ముందు కుటుంబ సలహా తీసుకోండి. నాలుగు, సానుకూల ఆలోచనలతో ముందుకు సాగండి. ఐదు, ఆర్థికంగా మితంగా ఉండండి, అనవసర ఖర్చులు తగ్గించండి. దోజవారీ ఫలాలు నవంబర్ తొమ్మిది పదిహేను. నవంబర్ తొమ్మిది శనివారం కొంత ఆందోళనతో రోజు మొదలవుతుంది, కానీ సాయంత్రం శుభవార్త. నవంబర్ పది ఆదివారం స్నేహితుల ద్వారా లాభం, వృత్తిలో మెరుగుదల. నవంబర్ పదకొండు సోమవారం చక్కని ఆర్థిక లాభం, నూతన ప్రారంభాలకు మంచి రోజు. నవంబర్ పన్నెండు మంగళవారం కుటుంబంలో సంతోషం, ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది. నవంబర్ పదమూడు బుధవారం పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, కానీ ఫలితం మంచిది. నవంబర్ పద్నాలుగు గురువారం స్నేహితులు సహాయం చేస్తారు, ప్రయాణ యోగం ఉంది. నవంబర్ పదిహేను శుక్రవారం ప్రేమలో అనుకూల ఫలితం, కొత్త ప్రాజెక్ట్ ప్రారంభించడానికి మంచి రోజు. గ్రహచలనాల ఆధారంగా ఈ వారపు లోతైన విశ్లేషణ. ఈ వారం కర్కాటక రాశివారికి చంద్రుడు, శని, గురువు, కుజుడు, శుక్రుడు ప్రధాన ప్రభావం చూపిస్తున్నారు. వీరి క్రమంగా మారుతున్న స్థానాలు మీ మనసు, ఉద్యోగం, సంబంధాలు మరియు ఆధ్యాత్మికతను ప్రభావితం చేస్తాయి. ఒకటి, చంద్రుడు. నవంబర్ తొమ్మిదిన కర్కాటక రాశివారిపై చంద్రుడు రెండవ భవనంలో ఉంటాడు. ఇది కుటుంబ సంభాషణలు, ధన లావాదేవీలు మరియు ఆహార అలవాట్లను ప్రభావితం చేస్తుంది. మీరు మాట్లాడే మాటల వల్ల ప్రభావం ఉంటుంది, కాబట్టి ఈ వారం మొదటి రెండు రోజులు మాటలను జాగ్రత్తగా వాడండి. రెండు, శని, శనేశ్వరుడు. మీనరాశిలో శని మీకు ధర్మ భవనంలో ఉన్నాడు. దీని ఫలితంగా ఆధ్యాత్మిక ఆలోచనలు, జీవిత సత్యాలపై ధ్యానం పెరుగుతుంది. ఇతరుల కష్టాలు అర్థం చేసుకునే మనసు వస్తుంది. ధార్మిక కార్యక్రమాలలో పాల్గొనండి. మూడు, గురువు, బృహస్పతి. గురువు వృషభరాశిలో సంచరిస్తూ మీ లాభస్థానంలో ఉన్నాడు. ఇది పెద్దల ఆశీర్వాదం, స్నేహితుల మద్దతు, కొత్త అవకాశాలకు కారణం. ఈ వారం మీరు పొందే చిన్న సహాయం కూడా పెద్ద మార్పుకు దారితీస్తుంది. నాలుగు, కుజుడు, అంగారకుడు. కుజుడు మిథునంలో ఉండటం వల్ల కొంత మానసిక ఒత్తిడి మరియు గడచిన కాలపు సమస్యలతో డీల్ చేయాల్సి ఉంటుంది. కాని ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తే మీరు గెలుస్తారు. ఐదు, శుక్రుడు.
ప్రేమ మరియు కళలకు అధిపతిగా ఉన్న శుక్రుడు ధనుస్సులో ఉన్నాడు. మీ వాణికి ఆకర్షణ పెరుగుతుంది మరియు చుట్టుపక్కల వారు మీ అభిప్రాయాన్ని గౌరవిస్తారు. పది రోజువారీ ఫలాలు నవంబర్ తొమ్మిది పది. నవంబర్ తొమ్మిది శనివారం కొంత ఆందోళనతో రోజు మొదలవుతుంది, కానీ సాయంత్రం శుభవార్త. నవంబర్ పది ఆదివారం స్నేహితుల ద్వారా లాభం, వృత్తిలో మెరుగుదల. నవంబర్ పదకొండు సోమవారం చక్కని ఆర్థిక లాభం, నూతన ప్రారంభాలకు మంచి రోజు. నవంబర్ పన్నెండు మంగళవారం కుటుంబంలో సంతోషం, ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది. నవంబర్ పదమూడు బుధవారం పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, కానీ ఫలితం మంచిది. నవంబర్ పద్నాలుగు గురువారం స్నేహితులు సహాయం చేస్తారు, ప్రయాణ యోగం ఉంది. నవంబర్ పదిహేను శుక్రవారం ప్రేమలో అనుకూల ఫలితం, కొత్త ప్రాజెక్టు ప్రారంభించడానికి మంచి రోజు. గ్రహచలనాల ఆధారంగా ఈ వారపు లోతైన విశ్లేషణ. ఈ వారం కర్కాటక రాశివారికి చంద్రుడు, శని, గురువు, కుజుడు, శుక్రుడు ప్రధాన ప్రభావం చూపిస్తున్నారు. వీరి క్రమంగా మారుతున్న స్థానాలు మీ మనసు, ఉద్యోగం, సంబంధాలు మరియు ఆధ్యాత్మికతను ప్రభావితం చేస్తాయి. ఒకటి చంద్రుడు. నవంబర్ తొమ్మిదిన కర్కాటక రాశివారిపై చంద్రుడు రెండవ భవనంలో ఉంటాడు. ఇది కుటుంబ సంభాషణలు, ధన లావాదేవీలు మరియు ఆహార అలవాట్లను ప్రభావితం చేస్తుంది. మీరు మాట్లాడే మాటల వల్ల ప్రభావం ఉంటుంది, కాబట్టి ఈ వారం మొదటి రెండు రోజులు మాటలను జాగ్రత్తగా వాడండి. రెండు శని, శనేశ్వరుడు. మీనరాశిలో శని మీకు ధర్మభవనంలో ఉన్నాడు. దీని ఫలితంగా ఆధ్యాత్మిక ఆలోచనలు, జీవిత సత్యాలపై ధ్యానం పెరుగుతుంది. ఇతరుల కష్టాలు అర్థం చేసుకునే మనసు వస్తుంది. ధార్మిక కార్యక్రమాలలో పాల్గొనండి. మూడు గురువు, బృహస్పతి. గురువు వృషభరాశిలో సంచరిస్తూ మీ లాభస్థానంలో ఉన్నాడు. ఇది పెద్దల ఆశీర్వాదం, స్నేహితుల మద్దతు, కొత్త అవకాశాలకు కారణం. ఈ వారం మీరు పొందే చిన్న సహాయం కూడా పెద్ద మార్పుకు దారితీస్తుంది. నాలుగు కుజుడు, అంగారకుడు. కుజుడు మిథునంలో ఉండటం వల్ల కొంత మానసిక ఒత్తిడి మరియు గడచిన కాలపు సమస్యలతో డీల్ చేయాల్సి ఉంటుంది. కాని ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తే మీరు గెలుస్తారు. ఐదు శుక్రుడు. ప్రేమ మరియు కళలకు అధిపతిగా ఉన్న శుక్రుడు ధనుస్సులో ఉన్నాడు. మీ వాణికి ఆకర్షణ పెరుగుతుంది మరియు చుట్టుపక్కల వారు మీ అభిప్రాయాన్ని గౌరవిస్తారు. పది రోజువారీ ఫలాలు నవంబర్ తొమ్మిది పదిహేను. నవంబర్ తొమ్మిది శనివారం కొంత ఆందోళనతో రోజు మొదలవుతుంది, కానీ సాయంత్రం శుభవార్త. నవంబర్ పది ఆదివారం స్నేహితుల ద్వారా లాభం, వృత్తిలో మెరుగుదల. నవంబర్ పదకొండు సోమవారం చక్కని ఆర్థిక లాభం, నూతన ప్రారంభాలకు మంచి రోజు. నవంబర్ పన్నెండు మంగళవారం కుటుంబంలో సంతోషం, ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది. నవంబర్ పదమూడు బుధవారం పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, కానీ ఫలితం మంచిది. నవంబర్ పద్నాలుగు గురువారం స్నేహితులు సహాయం చేస్తారు, ప్రయాణ యోగం ఉంది. నవంబర్ పదిహేను శుక్ర. విద్యార్థుల భవిష్యత్తు మార్గం మరియు విద్యలో ప్రగతి. ఈ వారం కర్కాటక రాశి విద్యార్థులకు అనుకూల కాలంగా ఉంటుంది. గురువు గ్రహం లాభస్థానంలో ఉండటం వల్ల విద్యార్థులలో చురుకుదనం, స్మరణశక్తి మరియు నూతన జ్ఞాన పిపాస పెరుగుతుంది. తొమ్మిది నుండి పదకొండు నవంబర్ మీకు పాఠశాలలో లేదా కళాశాలలో కొత్త సబ్జెక్టులు నేర్చుకోవడంలో ఆసక్తి పెరుగుతుంది. గురువులు మీ ప్రతిభను గుర్తించి ప్రశంసిస్తారు. పన్నెండు నుండి పదిహేను నవంబర్ ప్రాజెక్టులు, అసైన్మెంట్లు మరియు పోటీ పరీక్షలలో విజయం సాధించే అవకాశం ఉంటుంది. విదేశీ విద్యకు ప్రయత్నిస్తున్న విద్యార్థులకు పాజిటివ్ స్పందన వస్తుంది. ఓం పరిహారం: ప్రతి బుధవారం సరస్వతీదేవి మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం సరస్వత్యై నమః పదకొండు సార్లు జపించండి. పుస్తకాలను గౌరవించండి, వాటిపై కాలు వేయకండి, ఎందుకంటే అవి జ్ఞానదాతలు. వ్యాపార విస్తరణ మరియు ఆర్థిక నిర్ణయాలు. వ్యాపారస్తులకు ఈ వారం మధ్య నుంచి పన్నెండవ తేదీ నుండి పెద్ద మార్పు సమయం. కొత్త ప్రాజెక్టులు, భాగస్వామ్యాలు, ఒప్పందాలు వస్తాయి. మొదటి రెండు రోజులు తొమ్మిది పది వ్యాపార ఖర్చులు పెరుగుతాయి. పదకొండు నుండి పదిహేను మీరు కలలు కంటున్న వ్యాపార విస్తరణ ప్రారంభమవుతుంది. కొత్త మార్కెట్ లేదా కొత్త క్లయింట్ రావచ్చు. ఈ వారం వ్యాపార చర్చలు జరిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. మీ మాట, ప్రవర్తనలో ఆత్మవిశ్వాసం ఉంటే పెద్ద ఒప్పందాలు కుదురుతాయి. ఎయిట్ సూచన: నవంబర్ పదమూడు మరియు పదిహేను తేదీలలో వ్యాపార సమావేశాలు, ఆన్లైన్ డీలింగ్స్ చేయడం శుభం. రాశి యోగం: గురువు బుధ యోగం వల్ల మీ వాణిజ్య బుద్ధి మెలకువగా ఉంటుంది. ఈ యోగం వల్ల చిన్న వ్యాపారం పెద్ద స్థాయికి చేరే అవకాశాలు ఉన్నాయి. ఓం పరిహారం: శ్రీ దత్తాత్రేయ స్వామి పూజ చేయండి. ఆయనకు పసుపు పూలు సమర్పించండి. యోగ మిత్రబంధాలు మరియు సామాజిక సంబంధాలు. ఈ వారం మీరు కొత్త వ్యక్తులను కలుస్తారు. కొత్త పరిచయాలు భవిష్యత్తులో బలమైన మిత్రబంధాలుగా మారతాయి. చిన్న స్నేహితుల ద్వారా కూడా మీకు లాభం కలుగుతుంది. సామాజిక జీవితంలో మీ మాటలకు గౌరవం పెరుగుతుంది. సమాజ సేవ లేదా వాలంటీర్ కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా పేరు ప్రతిష్ట పెరుగుతుంది. పాత స్నేహితులతో తిరిగి కలయకం ఉంటుంది. జాగ్రత్త: కొంతమంది మీ విజయాన్ని చూసి అసూయపడవచ్చు. అలాంటి వారిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఓం పరిహారం: మంగళవారం రోజున హనుమాన్ దేవుని పూజ చెయ్యండి. మీకు స్నేహితుల మద్దతు మరియు రక్షణ కలుగుతుంది. శత్రువుల పరిహారం మరియు ఆత్మరక్షణ. ఈ వారం మీరు చేసిన కృషి ఫలితంగా శత్రువులు లేదా వ్యతిరేకులు మీ ఎదుటే తలదించుకుంటారు. కుజుడు పన్నెండవ స్థానంలో ఉన్నప్పటికీ చంద్రుని దృష్టి ఉండటం వల్ల మీ ధైర్యం అధికంగా ఉంటుంది. మొదటి మూడు రోజులు తొమ్మిది పదకొండు కొంత ప్రతిస్పర్ధి ఒత్తిడి ఉంటుంది. పన్నెండు నుండి మీరు ఆత్మవిశ్వాసంతో ప్రతి సమస్యను ఎదుర్కొంటారు. శత్రు పరిహార పూజ: మంగళవారం మరియు శనివారం హనుమాన్ దేవుని పూజ చెయ్యండి. హనుమాన్ చలీసా చదవడం అత్యంత శుభం. ఓం హనుమతే నమః మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఆధ్యాత్మిక రక్షణ: ప్రతిరోజు ఉదయం సుబ్రహ్మణ్య స్వామి నామస్మరణ చేయండి. ఈ మంత్రం ఓం సుబ్రహ్మణ్యాయ నమః. చంద్రుని పూజలు మరియు దేవత రహస్యాలు. ఈ వారం కర్కాటక రాశికి అనుకూల దేవతలు. వన్ చంద్రుడు, మనోనిగ్రహం కోసం. చంద్రుడు కర్కాటక రాశికి అధిపతి కాబట్టి ఈ వారం చంద్రుని పూజ అత్యంత శ్రేయస్కరం. మంత్రం ఓం సోమాయ నమః. పరిహారం: పాలు, చక్కెరతో చంద్రుని కాంతిలో నిలబడి ధ్యానం చేయండి. టూ దుర్గాదేవి, శక్తి కోసం, మీ ధైర్యాన్ని పెంచే దేవత. మంత్రం ఓం దుమ్ దుర్గాయై నమః.
వ్రతం: మంగళవారం సాయంత్రం దీపం వెలిగించండి, పసుపు పూలు సమర్పించండి. త్రీ శ్రీ దత్తాత్రేయ స్వామి జ్ఞానం కోసం గురువారం ఆయనను పూజిస్తే కర్మఫలాలు తగ్గుతాయి. మంత్రం ఓం దత్తాత్రేయాయ నమః. నైవేద్యం పసుపు పాయసం. ఫోర్ శ్రీ మహాలక్ష్మీదేవి ఆర్థిక శ్రేయస్సు కోసం శుక్రవారం పూజించి ధనయోగాన్ని పెంచండి. మంత్రం ఓం శ్రీం మహాలక్ష్మ్యై నమః. ఫైవ్ హనుమాన్ స్వామి శత్రు రక్షణ కోసం మంగళవారం పూజించి మీ శక్తిని పెంచండి. మంత్రం ఓం హనుమతే నమః. యోగం దేవతా రహస్యాలు ధ్యాన సాధన సూచనలు. మీ మనసు ఆందోళనతో నిండినప్పుడు ఈ సులభమైన ధ్యాన పద్ధతి పాటించండి. వన్ ఉదయం సూర్యోదయ సమయంలో ప్రశాంత ప్రదేశంలో కూర్చోండి. టూ కళ్ళు మూసుకుని లోతుగా శ్వాస తీసుకోండి. త్రీ ఓం చంద్రాయ నమః అని పదకొండు సార్లు జపించండి. ఫోర్ చంద్రుడి తెల్ల కాంతి మీపై ప్రసరించినట్లు ఊహించుకోండి. ఫైవ్ ధ్యానం తరువాత తులసీ తీరుని నీరు తాగండి. ఈ పద్ధతి మీ మనసు స్థిరపరుస్తుంది, ఆలోచనలకు స్పష్టత ఇస్తుంది. సంకల్ప శక్తి మరియు ఆత్మవిశ్వాసం పెంపు. కర్కాటక రాశివారు ప్రేమ, కుటుంబం, బాధ్యతలలో ఎక్కువగా నిమగ్నమై ఉంటారు. ఈ వారం మీ సంకల్ప శక్తి అసాధారణంగా పెరుగుతుంది. మీ కలలు నిజమవుతాయి. కాని విశ్వాసం అవసరం. నేను చెయ్యగలను అనే ఆలోచనతో ముందుకు సాగండి. ప్రతిరోజు ఉదయం అద్దంలో చూసి ఇలా చెప్పుకోండి, నాకు దేవుని ఆశీస్సులు ఉన్నాయి, నేను సఫలమవుతాను. ఈ వారం కర్కాటక రాశికి శుభదినాలు. ఈ వారం గ్రహస్థితి మరియు నక్షత్రాలు మీకు కొన్ని ప్రత్యేక దినాల్లో అధిక శుభఫలాలు ఇస్తాయి. తేదీ, రోజు, శుభఫల దిశ, ముఖ్య శుభకార్యాలు. నవంబర్ తొమ్మిది ఆదివారం తూర్పు దిశ, కుటుంబ సమావేశం, పితృపూజకు అనుకూలం. నవంబర్ పది సోమవారం ఉత్తర దిశ, ఆర్థిక వ్యవహారాలు, ఒప్పందాలు. నవంబర్ పదకొండు మంగళవారం ఆగ్నేయం, ధైర్యం, శత్రు నివారణ పూజలు. నవంబర్ పన్నెండు బుధవారం వాయువ్య దిశ, విద్య, ఉద్యోగ అభివృద్ధి. నవంబర్ పదమూడు గురువారం ఈశాన్యం, గురుపూజ, దాతృత్వం. నవంబర్ పద్నాలుగు శుక్రవారం నైరుతి, సంపద, శుభకార్యాలు, వాహనయోగం. నవంబర్ పదిహేను శనివారం దక్షిణం, ఆధ్యాత్మిక సాధన, శత్రు పరిహారం. ఓం సూచన: గురువారం మరియు శుక్రవారం రెండు రోజులు ఈ వారం అత్యంత శుభప్రదంగా ఉంటాయి. ఆ రోజుల్లో ప్రార్థనలు, వ్రతాలు మరియు పూజలు చేస్తే ఫలితాలు త్వరగా కనబడతాయి. యోగం, రత్నాలు, రాశికి శుభరత్నాలు మరియు వాటి ప్రయోజనాలు. కర్కాటక రాశివారికి రత్నాలు అత్యంత ప్రభావవంతమైనవి, ఎందుకంటే ఇవి చంద్రుడి ప్రభావాన్ని సమతుల్యం చేస్తాయి. వన్ ముత్యం, పర్ల్, మోతి, చంద్రునికి అనుకూల రత్నం. ప్రయోజనం: మనశ్శాంతి, భావోద్వేగ నియంత్రణ, కుటుంబ సఖ్యత. ధారణ పద్ధతి: సోమవారం ఉదయం పది గంటల ముందు వెండి ఉంగరంలో ముత్యాన్ని ఎడమచేతి చిన్నవేలికి ధరించండి. మంత్రం ఓం సోమాయ నమః. టూ చంద్రకాంతం, మూన్స్టోన్. ఇది రాత్రి శాంతి, సౌందర్యం మరియు కలల సాధనకు ఉపకరిస్తుంది. ప్రయోజనం: ప్రేమ జీవితంలో మాధుర్యం, ధ్యానంలో ప్రశాంతత. ధారణ పద్ధతి: శుక్రవారం రాత్రి పూజించి ధరించండి. త్రీ పుష్యరాగం, ఎల్లో సఫైర్, గురువు గ్రహానుకూల రత్నం. ప్రయోజనం: విద్య, ఆర్థిక అభివృద్ధి, వివాహ యోగం. ధారణ పద్ధతి: గురువారం పసుపు బట్టలు ధరించి ధరించండి. ఓం జాగ్రత్త, రత్నాలు ధరించే ముందు జ్యోతిష్యుడి సలహా తప్పనిసరిగా తీసుకోండి. దాన ధర్మాలు మరియు వాటి ఫలితాలు. ఈ వారం మీరు చేసే దానం అతి పుణ్యప్రదమవుతుంది. ముఖ్యంగా చంద్రుని అనుగ్రహం పొందడానికి కింది దానాలు శ్రేయస్కరం. దానం, దాన దినం. ఫలితం: పాలు, పెరుగు, పసుపు. సోమవారం మనశ్శాంతి, కుటుంబ సుఖం, పసుపు వస్త్రాలు. గురువారం శుభకార్య యోగం, తులసి మొక్క. శుక్రవారం ప్రేమ బంధాలలో స్థిరత్వం, అన్నదానం. శనివారం కర్మ పరిహారం, పితృకృప. వెండి వస్తువులు. ఏదైనా శుభదినం, ఆర్థిక సౌభాగ్యం. ఓం మంత్రం దానం ముందు జపించవచ్చు. దానమేకం పరమపుణ్యం. యోగం, తాపశ్చర్య. పూజ సమయాలు. ఈ వారం చంద్రుని శాంతి కోసం పూజ సమయాలు ఇలా ఉంటాయి. ప్రతి సోమవారం ఉదయం ఆరు నుండి ఏడు మధ్య చంద్ర పూజ. గురువారం ఉదయం ఏడు నుండి ఎనిమిది ముప్పై దత్తాత్రేయ స్వామి పూజ. శుక్రవారం సాయంత్రం ఐదు నుండి ఆరు ముప్పై లక్ష్మీదేవి పూజ. శనివారం సాయంత్రం ఆరు నుండి ఏడు పదిహేను హనుమాన్ పూజ. ఓం దీపం సూచన: ప్రతిరోజు సాయంత్రం గోమయం లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. దీపం కాంతి మీ ఇంటి ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. యోగం, ఆధ్యాత్మిక రహస్యాలు. ఈ వారం అనుసరించాల్సిన పద్ధతులు. వన్, చంద్రధ్యానం. సోమవారం రాత్రి ఆకాశంలోని చంద్రుణ్ణి చూసి ఓం సోమాయ నమః అని పదకొండు సార్లు జపించండి. ఇది మానసిక ప్రశాంతత, ఆత్మవిశ్వాసం పెంచుతుంది. టూ, తులసి పూజ. ప్రతిరోజు తులసి మొక్కకు నీరు పోసి నమస్కరించండి. ఇది ఆరోగ్యం మరియు దాంపత్య శ్రేయస్సుకు దోహదం చేస్తుంది. త్రీ, హనుమత్ చలీసా పఠనం. మంగళవారం, శనివారం తప్పనిసరిగా చదవండి. శత్రువుల దోషం, దుష్టదృష్టి తొలగుతుంది. ఫోర్, గురుపూజ. గురువారం మీ గురువుల పాదాలను నమస్కరించండి లేదా వారి పేరు జపించండి. ఇది విద్యా విజయం, కర్మ పరిహారం కలిగిస్తుంది. రాశి వారాంత సారాంశం. విభాగం, ఫలితం, సూచన. ఆర్థికం స్థిరంగా పెరుగుతుంది. కొత్త పెట్టుబడులు జాగ్రత్తగా చెయ్యండి. ప్రేమ కుటుంబం ప్రేమపూర్వకంగా ఉంటుంది. ఆత్మీయ సంభాషణ కొనసాగించండి. ఉద్యోగం, అభివృద్ధి సూచనలు. శ్రద్ధతో పనిచెయ్యండి. విద్య, శుభఫలితాలు. గురువు ఆశీర్వాదం పొందండి. ఆధ్యాత్మికం, చైతన్యం పెరుగుతుంది. చంద్రధ్యానం చెయ్యండి. శత్రు పరిహారం, శుభఫలితం. హనుమాన్ పూజ చెయ్యండి. మొత్తంగా ఈ వారం కర్కాటక రాశివారికి సానుకూలమైనది. చిన్న సమస్యలు వచ్చినా మీ ధైర్యం, మేధస్సుతో మీరు దాటవచ్చు. గురువు, చంద్రుడు, శుక్రుడు కలయిక మీకు శుభదినాలను అందిస్తుంది. ప్రేమ జీవితం, ప్రవర్తన, దాంపత్య జీవితం, పిల్లల భవిష్యత్తు, విద్యార్థుల ఫలితాలు, శుభ సంకేతాలు, కనీసం నాలుగు దశలు, భవిష్యత్తు దిశలు, దేవతా పరిహారాలు, గురువారం మంత్రం, ధ్యాన సూత్రం, వారాంత సందేశం మరియు ముగింపు. విద్యార్థుల భవిష్యత్తు. ఈ వా ముందు చూపు, అప్కమింగ్ ప్లానెటరీ ఇన్ఫ్లుయెన్స్. కర్కాటక రాశివారికి ఈ వారం ముగిసిన తర్వాత వచ్చే మూడు నెలలు నవంబర్ మధ్య నుంచి ఫిబ్రవరి మొదటి వారానికి ఆత్మవిశ్వాసం పెరిగే, జీవన స్థిరత్వం ఏర్పడే కాలం. చంద్రుడు, గురువు, శుక్రుడు, శని ఈ నలుగురు గ్రహాల సంచారం మీ జీవితాన్ని కొత్త మార్గంలో నడిపిస్తుంది. చంద్రుడు భావోద్వేగాలను సర్దుబాటు చేసే కాలమిది. మీరు ఎప్పుడూ హృదయపూర్వకంగా వ్యవహరించే వ్యక్తి కనుక మీ సహానుభూతి గుణం మీకు కొత్త సంబంధాలను, అవకాశాలను తెస్తుంది. జాగ్రత్త, అతి భావోద్వేగానికి లోనవ్వకుండా నిర్ణయాలు తీసుకోండి. శని శని మీ ధర్మస్థానంలో ఉంటూ క్రమశిక్షణ, బాధ్యతలు నేర్పుతాడు. మీరు చేసిన కష్టం ఫలితాన్నిస్తుంది. ఫలితం ఉద్యోగ స్థిరత్వం, నాయకత్వం, బాధ్యతాయుత పదవి. పరిహారం ప్రతి శనివారం పేదలకు నూనె, నువ్వులు దానం చేయండి. గురువు గురువు లాభస్థానంలో ఉండటం వలన పెద్దల ఆశీర్వాదం, ఆధ్యాత్మిక దిశ, ఆర్థిక బలం పెరుగుతాయి. ఫలితం మానసిక సంతోషం, శ్రేయోభిలాషుల మద్దతు, విద్యార్థులకు విజయం. శుక్రుడు శుక్రుడు ప్రేమ, కళ, అందం, సౌందర్యమిచ్చే గ్రహం. మీరు రాసే మాట, మాట్లాడే శైలి, మీరు ధరించే దుస్తులు ఇవన్నీ ఈ కాలంలో ఆకర్షణీయంగా మారతాయి. ఫలితం ప్రేమలో స్థిరత్వం, కళల్లో గుర్తింపు, శ్రద్ధగా ప్రయత్నించే వారికి విజయప్రాప్తి. నూనె పిచ మూడు నెలల రాశి ఫలిత దిశ నవంబర్ చివరి నుండి డిసెంబర్ మధ్య వరకు కుటుంబ శాంతి స్థిరపడుతుంది. పాట మనసులోని బాధలు మాయమవుతాయి. కొందరికి వృత్తిలో మార్పులు రావచ్చు, కానీ అవి మంచివే. ఆరోగ్యపరంగా నిద్ర సరైనది కాని వారికి ఇప్పుడు విశ్రాంతి లభిస్తుంది. పరిహారం గురువారం రోజున పసుపు దానం చెయ్యండి. డిసెంబర్ మధ్య నుండి జనవరి మధ్య వరకు ఉద్యోగం, వ్యాపారంలో కొత్త భాగస్వామ్యాలు, ప్రయాణాలు ప్రారంభమవుతాయి. ముఖ్యంగా దక్షిణ లేదా తూర్పు దిశకు. కొందరికి విదేశీ అవకాశాలు కలుగుతాయి. ప్రేమ జీవితం పునరుద్ధరణ దశలో ఉంటుంది. యాకో సూచన: ఈ సమయంలో ఆర్థిక నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోండి. జనవరి మధ్య నుండి ఫిబ్రవరి మొదటి వారం వరకు అదృష్టం అత్యధిక స్థాయిలో ఉంటుంది. మీరు గతంలో చేసిన కృషికి ఫలితాలు కనబడతాయి. ఆరోగ్యంగా, మానసికంగా స్థిరంగా ఉంటారు. కొందరికి వివాహయోగం ఏర్పడుతుంది. పరిహారం ప్రతి సోమవారం పాలు, చక్కెరతో చంద్రునికి అభిషేకం చెయ్యండి. కర్కాటక రాశికి విశిష్ట యోగాలు. యోగం పేరు, అర్థం, ఫలితం. గురు శుక్రయోగం జ్ఞానం ప్లస్ సౌందర్యం, విద్య, కళల్లో ప్రగతి. చంద్ర గజకేసరి యోగం మానసిక శాంతి ప్లస్ కీర్తి, మంచి పేరు ప్రతిష్ఠ. శని అనుకూల దృష్టి, క్రమశిక్షణ, సబలమైన నిర్ణయాలు, స్థిరమైన జీవితం. కుజ శుక్ర సఖ్యత, ధైర్యం ప్లస్ ఆకర్షణ, ప్రేమలో విజయవంతం. ఆర్థిక భవిష్యత్తు దిశ. ఈ వారం తరువాత మీరు ఆర్థికంగా బలపడే దశలోకి అడుగుపెడుతారు. గురువు ప్రభావం వలన డబ్బు నిలుపుకోవడంలో మీకు బలం లభిస్తుంది. పెట్టుబడులు చేసిన వారికి లాభం. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదురుతాయి. కుటుంబ ఆస్తి, భూమి సంబంధమైన వ్యవహారాలు సానుకూలంగా ముగుసుతాయి. కొందరికి వాహనయోగం కూడా ఉంది. పరిహారం శుక్రవారం నాడు పసుపు పూలతో లక్ష్మీ పూజ చెయ్యండి. ఆధ్యాత్మిక ఎదుగుదల దిశ. ఈ వారం తరువాత మీ ఆధ్యాత్మిక చైతన్యం పెరుగుతుంది. మీరు చేసిన ప్రార్థనలకు స్పందన వస్తుంది. ధ్యానం, యోగా, మంత్రజపం చేస్తే మీరు మానసిక స్థితిని బలపరచగలరు. ఓం నమో నారాయణాయ లేదా ఓం శివాయ నమః మంత్రం జపం చేయడం శ్రేయస్కరం. రాత్రి నిద్రకు ముందు మూడు నిమిషాలు గాఢంగా శ్వాస తీసుకుని విడిచే ధ్యానం చేయండి. జీవిత మార్గదర్శకం జ్యోతిష్య సూత్రాలు. భావోద్వేగం కంటే చైతన్యం శక్తివంతం. కర్కాటక రాశివారు హృదయపూర్వకమైనవారు, కానీ ఈ సమయంలో నిర్ణయాలు లాజిక్ ఆధారంగా తీసుకోవాలి.
గురువు ఆశీర్వాదం ప్రధాన బలం. పెద్దల మాట వినడం, వారి అనుభవం అర్థం చేసుకోవడం మీ మార్గం సులభమవుతుంది. ధైర్యం మరియు విశ్వాసం. అడ్డంకులు వచ్చినా వాటిని నేర్చుకోవడం అనుభవంగా తీసుకోండి. మాటలలో మంత్రముంటుంది. మీరు చెప్పే ప్రతి మాట ఒక శక్తి, దాన్ని సానుకూలంగా వాడండి. భవిష్యత్తు శుభసూచన. రాబోయే వారాల్లో చంద్రుడు మీకు శాంతి, గురువు మీకు జ్ఞానం, శుక్రుడు మీకు ఆనందమందిస్తారు. మీరు చేపట్టే కొత్త పని విజయవంతమవుతుంది. ఆర్థికంగా నిలకడ ఏర్పడుతుంది. ప్రేమలో నమ్మకం పెరుగుతుంది. ఆధ్యాత్మికంగా ఒక కొత్త దశ ప్రారంభమవుతుంది. దేవుని కృపతో మీ జీవితం కాంతిమయం కావాలని కోరుకుంటున్నాం. సారాంశం, విభాగం, ఫలితం, సలహా. ఆర్థికం, స్థిరత, అభివృద్ధి, వ్యయం నియంత్రణ అవసరం. ఉద్యోగం, కొత్త అవకాశం, సమయపాలనతో ముందుకెళ్లండి. ప్రేమ, బలమైన అనుబంధం, విశ్వాసం నిలబెట్టుకోండి. కుటుంబం, సుఖశాంతి, చిన్న తప్పుల్ని క్షమించండి. ఆధ్యాత్మికం, చైతన్యం పెరుగుతుంది, ప్రతిరోజూ ధ్యానం చెయ్యండి. వారం ముగింపు ఆశీర్వచనం. పూర్పాలో నీ మనసు ప్రశాంతమైతే నీ జీవితం ప్రశాంతంగా మారుతుంది. ఈ వారం ఆత్మవిశ్వాసం మరియు శాంతిని నీ స్నేహితులుగా చేసుకో. చంద్రుడు నీకు సంతోషం, గురువు నీకు జ్ఞానం, శుక్రుడు నీకు ప్రేమ ప్రసాదించుగాక. సార్థకం భవతు. శ్రీమహాదేవాయ నమః. కుటుంబ బంధాలు, ప్రేమ, సమన్వయం మరియు శాంతి. ఈ వారం కర్కాటక రాశివారికి కుటుంబ సంబంధాలు ఎంతో బలపడే సమయం. మీరు ఎప్పుడూ కుటుంబాన్ని ముందుకుంచే స్వభావం కలవారు. ఈ వారం ఆ ప్రేమ, ఆ అనుబంధం మరింత బలపడుతుంది. ముఖ్య ఫలితాలు: పెద్దలతో సంబంధాలు సానుకూలంగా మారతాయి. పాత విభేదాలు తొలగి స్నేహపూర్వక వాతావరణం ఏర్పడుతుంది. కొందరికి కుటుంబ వేడుకలు, శుభసంభవాలు జరుగుతాయి. పిల్లల విద్య, భవిష్యత్తుపై ఆనందకరమైన సమాచారం వస్తుంది. పరిహారం: ప్రతి ఆదివారం సాయంత్రం కుటుంబ సభ్యులతో కలిసి దీపం వెలిగించి ఓం నమ శివాయ మంత్రం పదకొండు సార్లు జపించండి. పితృకర్మ ఫలితాలు, పితృ ఆశీర్వాద దశ. కర్కాటక రాశివారు గత పితృకర్మల ఫలితాల నుండి ఇప్పుడు శుభఫలిత దశలోకి ప్రవేశిస్తున్నారు. మీ పూర్వజుల ఆశీర్వాదం ఈ సమయంలో మీకు ఆధ్యాత్మిక బలం, ఆర్థిక సదుపాయం మరియు కుటుంబ ఐక్యతను తెస్తుంది. ముఖ్య సూచనలు: పితృదేవతల పట్ల గౌరవం పెంచండి. ప్రతి అమావాస్య రోజు పితృతర్పణం చెయ్యడం లేదా కనీసం పితృస్మరణ చెయ్యడం మంచిది. తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవడం వలన అడ్డంకులు తొలగుతాయి. మీ కలల్లో పూర్వీకులు కనిపిస్తే అది శుభసూచన. మంత్రం ఓం పితృభ్యో నమః పదకొండు సార్లు జపించండి. దానం: పేదలకు అన్నదానం చెయ్యడం ద్వారా పితృసంతృప్తి లభిస్తుంది. వృత్తి స్థిరత్వం మరియు కెరియర్ ప్రగతి. ఈ వారం వృత్తి జీవితంలో కొత్త మలుపు కనబడుతుంది. గత కొన్ని వారాలుగా ఎదురైన చిన్న చిన్న ఇబ్బందులు ఇప్పుడు క్రమంగా తగ్గిపోతాయి. ఉద్యోగులు పై అధికారుల నుండి ప్రశంసలు, బోనస్ లేదా పదోన్నతి అవకాశాలు ఉన్నాయి. ఒక ముఖ్యమైన పనిని మీరు విజయవంతంగా పూర్తి చేస్తారు. కొత్త ప్రాజెక్టులలో బాధ్యతలు పెరుగుతాయి. పరిహారం: సమయపాలన పాటించండి, సహచరులతో మృదువుగా మాట్లాడండి. వ్యాపారస్తులు కొత్త ఒప్పందాలు, కొత్త క్లయింట్లు లభిస్తారు. పాత బాకీలు తిరిగి వస్తాయి. కొత్తగా ఆన్లైన్ లేదా టెక్నాలజీ సంబంధిత వ్యాపారాలు ప్రారంభించేవారికి ఇది శుభకాలం. పరిహారం: కొత్త ఒప్పందాలు సంతకం చేసే ముందు నిపుణుల సలహా తీసుకోండి. విద్యార్థులు చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. ముఖ్యంగా సైన్స్, ఆర్ట్స్, మేనేజ్మెంట్ రంగాలలో ఉన్నవారికి మంచి ఫలితాలు.
విదేశీ విద్యావకాశాలు కలిగే సూచనలు ఉన్నాయి. నవంబర్ చివరి చార్టు విశ్లేషణ జ్యోతిష్య దృష్టి. గ్రహం, స్థానం, ప్రభావం. సూర్యుడు ఐదవ భావం, మానసిక ధైర్యం, కొత్త నిర్ణయాలు. చంద్రుడు తొమ్మిదవ భావం, ఆధ్యాత్మిక శాంతి, గురువుల ఆశీర్వాదం. కుజుడు మూడవ భావం, ధైర్యం, ప్రయాణాలు, సాహసవృత్తి. శని ఎనిమిదవ భావం, పాత సమస్యల పరిష్కారం, అనుభవ పాఠాలు. గురువు పదకొండవ భావం, లాభం, స్నేహితుల సహాయం. శుక్రుడు నాలుగవ భావం, కుటుంబ సౌఖ్యం, గృహశాంతి. బుధుడు ఆరవ భావం, తెలివైన నిర్ణయాలు, వాదనల్లో విజయం. రాహు పదవ భావం, ఉద్యోగ స్థిరత్వం, విదేశీ అవకాశాలు. కేతువు నాలుగవ భావం, ఆధ్యాత్మిక మార్పు, గృహ ప్రశాంతత. సారాంశం: ఈ చార్టు ప్రకారం కర్కాటక రాశివారికి ఈ వారం నవంబర్ చివరి వరకు సమతుల్యమైన అభివృద్ధి దిశలో సాగిన కాలమని స్పష్టంగా కనబడుతుంది. మహా ఉపాయాలు. చంద్ర ఉపాయం: ప్రతి సోమవారం పాలు, చక్కెరతో అభిషేకం చేసి ఓం చంద్రమసే నమః జపించండి. శని ఉపాయం: శనివారం రోజున పేదలకు నూనె లేదా నువ్వులు దానం చెయ్యండి. లక్ష్మీ ఉపాయం: శుక్రవారం నాడు తెల్ల పూలతో, పసుపు దీపంతో లక్ష్మీదేవిని పూజించండి. గురువు ఉపాయం: గురువారం రోజున పసుపు వస్త్రం ధరించి పసుపు ధాన్యం దానం చేయండి. కర్కాటక రాశివారికి ప్రత్యేక శుభ దిశలు మరియు రంగులు. అంశం శుభ సూచకం. రంగులు వెండి, తెలుపు, లేత నీలం. రత్నం చంద్రకాంతమణి. దిశ ఉత్తర తూర్పు. రోజు సోమవారం, గురువారం. దేవత పరమేశ్వరుడు, పరమేశ్వరి. పుష్పం జపపుష్పం. విశేష జ్యోతిష్య సూచనలు. ఈ వారం మీ జీవితంలో విధి చక్రం ఒక కొత్త దిశలో తిరుగుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలు రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో ఫలితాలుగా మారతాయి. మీరు చేసిన సత్కార్యాలు ఇప్పుడు ఫలించబోతున్నాయి. పెద్దల మాట వినడం, గురువులను స్మరించడం మీకు అదృష్టాన్ని తెస్తుంది. మంచి సమయాలు. తేదీ, సమయం, శుభకార్యం: నవంబర్ పది ఉదయం ఏడు ఎధర పది నుంచి తొమ్మిది గంటల వరకు. పూజ, విద్యారంభం నవంబర్ పన్నెండు సాయంత్రం నాలుగు ఎధర పది నుంచి ఆరు గంటల పది. వాణిజ్య ఒప్పందం నవంబర్ పద్నాలుగు రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల పది. ఆధ్యాత్మిక కార్యక్రమం నవంబర్ పదిహేను ఉదయం తొమ్మిది పది నుంచి పది యాభై ఐదు. కుటుంబ పూజ, ప్రయాణం ప్రారంభం. భవిష్యత్ దిశలో స్ఫూర్తివాక్యం: నీ భావాలు నీ భవిష్యత్తును నిర్మిస్తాయి. నీ మనసు ప్రశాంతంగా ఉంచు, నీ చుట్టూ శాంతి సృష్టించు. మీ మనసు సానుకూలంగా ఉంటే గ్రహాలు కూడా మీకు అనుకూలంగా.